Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం భారత ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం ఎన్నో రకాల కార్యక్రమాల్ని చేపడుతోంది. ఆయా కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు సంపూర్ణ అవగాహన కల్పించడం కోసం ఈ రోజు నుంచి వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర పేరిట ప్రచారోద్యమానికి శ్రీకారం చుట్టింది. ఈనాటి ఈ ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు కలెక్టర్ అలాగే పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా ప్రారంభించుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ గారికి, కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మన భారతదేశాన్ని 2047 సంవత్సరానికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తామని, వలసవాద జాడలు లేకుండా చేస్తామని, మన వారసత్వాన్ని పండగలాగా జరుపుకుంటామని, ఏకత్వాన్ని బలపరుస్తామని మరియు మన దేశాన్ని కాపాడే వారిని గౌరవిస్తామని, భారత పౌరులుగా మా విధులను బాధ్యతతో నిర్వర్తిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భారత్.
హమారా సంకల్ప్ వికసిత్ భారత్ అనేసి ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఏవేవైతే ఉన్నాయో సో వాటన్నిటి మీద ప్రజలకు అందరికీ కూడా అవగాహన కల్పించడం, అదేవిధంగా అవగాహన కల్పించడమే కాకుండా సో దాన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకునే విధంగా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అనేసి మెయిన్ ఇప్పుడు వీడియో బేస్డ్ మోడ్లో మరి మన డిస్ట్రిక్ట్కి టోటల్గా 6 vans central government ministry of Panchayat Raj department నుంచి అలాట్ కావడం జరిగింది. మరి దాని నుంచే ఒక సెంట్రల్ ప్రభారీ ఆఫీసర్ అని కూడా వాళ్ళు కూడా అలాట్మెంట్ కావడం జరిగింది. సో వాళ్ళు అక్కడ నుంచి కూడా మానిటర్ చేస్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఈ 6 వ్యాన్స్ కూడా మన జిల్లాలో ఒక నెక్స్ట్ 15 డేస్ కూడా సో ఇంపార్టెంట్ విలేజెస్ లో అదే విధంగా మండల్స్ అంతా కూడా తిరగడం జరుగుతూ ఉంది. సో తిరిగి ఆ వీడియో మోడ్ లో అందరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మనం చూసినట్టయితే ఇంతకు ముందు స్వచ్ఛ భారత్ మిషన్ అనేది చాలా మంచిగా మనం సక్సెస్ చేయడం జరిగింది. అందరు కూడా పబ్లిక్ యూటిలైజ్ చేసుకున్నారు ఆ స్కీమ్ ని. దాని ద్వారా చాలా మటుకు కూడా మనకి హెల్త్ అండ్ హైజీన్ అనేది అందరిది కూడా ఇంప్రూవ్మెంట్ జరగడం జరిగింది. సో అదే విధంగా జన్ధన్ యోజన, సో దాని ప్రకారంగా కూడా చాలా మంది కూడా మనం బ్యాంక్ అకౌంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జన్ధన్ అకౌంట్ క్రియేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా అందరికీ కూడా మనము ఆ బ్యాంక్ అకౌంట్స్ వాళ్ళందరికీ ఓపెన్ చేయడమే కాకుండా చాలా మందిని కూడా ఇప్పటికీ మన డిస్ట్రిక్ట్ లో పెన్షన్ స్కీమ్స్ లలో వాళ్ళని ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా 2 స్కీమ్స్ మనకు ఉన్నాయి. సో ఆ ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా మాక్సిమం ఎన్ఆర్ఈజిఎస్ వర్కర్స్ ని వాళ్ళందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. బట్ ఇంకా కూడా 100% ఎన్రోల్మెంట్ చేయడానికి కూడా ఈ కార్యక్రమం అనేది మనకి ఉపయోగపడుతుంది. సో దీన్ని పబ్లిక్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని మరి అవేర్నెస్ పొందుతారనేసి కూడా ఆశిస్తున్నాం. విలేజ్ లెవెల్లో కూడా బ్యాంకర్స్, సో అన్ని ఏ విలేజ్ కి అయితే వెళ్తుందో అక్కడ కరస్పాండింగ్ బ్యాంక్ మేనేజర్ ని కూడా వాళ్ళకి కోఆర్డినేట్ చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఐకేపీ నుంచి కూడా డిఆర్డిఓ డిపార్ట్మెంట్ నుంచి ఏపీఎంస్, సిసిస్ వాళ్ళు కూడా బ్యాంకర్స్ తోని కోఆర్డినేట్ చేసుకొని కూడా ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్కీమ్స్ పబ్లిక్ కి తెలవడం కోసం, వాళ్ళ స్కీమ్స్ లలో ఎన్రోల్మెంట్ కావడం కోసం అవన్నీ కూడా ఆల్రెడీ విలేజ్ లెవెల్ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో పబ్లిక్ ని అందరూ కూడా ఇది యూటిలైజ్ చేసుకొని ఎస్పెషల్లీ మన ఇంకా కూడా ఇన్సూరెన్స్ స్కీమ్స్ లలో చాలా మంది జాయిన్ కావాల్సి ఉంది. సో వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ స్కీమ్స్ లలో జాయిన్ కావడం, ఇంకా కూడా కొద్దిగా జన్ధన్ ఆల్మోస్ట్ మనం పెనిట్రేట్ అయిపోయినాం. బట్ ఇంకా కొన్ని బ్యాంక్ అకౌంట్స్ వాటన్నిటిని కూడా టోటల్ గా మొబైల్ నుంచి కూడా వాటన్నిటిని ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో అవన్నీ కూడా 100% మరి ఈ అవేర్నెస్ తర్వాత జరుగుతాయి అనేసి కూడా ఆశిస్తా ఉన్నాం. Thank you.
ముఖ్యంగా భారత్ ఏదైతే వికసిత్ యాత్ర మొత్తం భారతదేశంలో కూడా ప్రారంభించడం జరిగింది. ఎన్నికల సందర్భంగా ఈ 5 రాష్ట్రాలలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశం ఏదైతే ప్రపంచ దేశాలు ఏ విధంగా అభివృద్ధి అయినాయో అదే రకంగా భారతదేశం కూడా అభివృద్ధి కావాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక నిర్ణయం తీసుకొని ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా గ్రామ పంచాయతీలలో కానీ గ్రామాలలో ఏవైతే అభివృద్ధి నోచని గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ గ్రామాలన్నింటినీ కూడా మిగతా గ్రామాలతో సమానంగా వాళ్ళను కూడా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఇల్లు లేక అనేక రోజుల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా గ్యాస్ సిలిండర్ ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా చాలామందికి గ్యాస్ సిలిండర్ లేవు కాబట్టి వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, అదేవిధంగా జన్ధన్ ఖాతా చాలామందికి గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు చాలామందికి జన్ధన్ ఖాతా ఎట్లా తీయాలనేది కూడా చాలామందికి తెలియదు. కాబట్టి దాన్ని కూడా అవగాహన చేసి వాళ్ళకు జన్ధన్ ఖాతా ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో దాన్ని చేయడం జరుగుతుంది. అదే రకంగా ఫసల్ బీమా ఇవాళ చాలామందికి తెలియదు కాబట్టి దాన్ని ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి దాని గురించి కూడా అధికారులందరూ ప్రజలకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్నారు. కాబట్టి తప్పనిసరిగా అదే రకంగా హెల్త్ కార్డు కూడా ఇవాళ 5 లక్షలతోటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. కానీ దాన్ని ఏ విధంగా వాళ్ళు సద్వినియోగం చేయాలా, ఏ విధంగా అప్లై చేయాలనేది వాళ్ళకి తెలియదు కాబట్టి దాన్ని కూడా చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 5 కిలోలు రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలామందికి కూపన్ కార్డులు కూడా లేవు కాబట్టి దాన్ని కూడా వాళ్ళకు ఎక్కడైతే కూపన్ కార్డు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూపన్ కార్డులు ఇచ్చే విధంగా ఈ యాత్రలో కూడా భాగం కాబట్టి వాళ్ళకు కూడా ఈ విషయం గురించి కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తారు. కాబట్టి ఖచ్చితంగా కూపన్ కార్డు లేని వాళ్ళకు కూడా కూపన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అనేక కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఆ సంక్షేమ పథకాలన్నిటి కూడా చెప్పి వాళ్ళకు ఎక్కడైనా రోడ్లు లేని గ్రామాలు కూడా చాలా గ్రామాలు ఉన్నాయి. అందులో కూడా మొన్నటిదాకా కేంద్ర ప్రభుత్వం 14th, 15th finance వరకు సర్పంచ్లకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 16th finance వలన ఖచ్చితంగా అక్కడ రోడ్లు లేని గ్రామాలకు ఎక్కడైతే వికసిత్ యాత్ర పోతుందో ఆ గ్రామాలలో ఖచ్చితంగా ఆ గ్రామ పంచాయతీలో రోడ్లు లేకుండా రోడ్లు వేయడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ వికసిత్ యాత్రలో కొనసాగుతాయి.
మరి హమారా సంకల్ప్ వికసిత్ భారత్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మరి గ్రామ గ్రామాన ప్రచారం చేస్తూ మరి దాని ద్వారా మరి ఎంతమంది లబ్ధిదారులు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందినారు, తదుపరి తెలియని స్కీమ్స్ ఏమైనా ఉన్నట్లయితే మరి ఈరోజు బోత్ కాన్స్టిట్యున్సీలోని 7 మండలాల్లో మరి ఈరోజు నుండి 30 తారీఖు వరకు ఈ జరిగే ప్రచార కార్యక్రమం ఏదైతుందో ఆ కార్యక్రమంలో ముఖ్యంగా గ్రామ పంచాయతీ స్థాయిలో మరి కన్సర్న్డ్ ఏపీఎం గారు, ఏపీఓ గారు, సీసీస్ అండ్ ఎస్హెచ్జి మహిళలందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి బ్యాంకు మేబీ ఎస్బీఐ కావచ్చు, డిసిసిబి కావచ్చు, టీజీబీ కావచ్చు, యూబీఐ, ఆంధ్ర బ్యాంక్, అన్ని బ్యాంకుల యొక్క మేనేజర్ గారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాలు పొద్దున ఒక గ్రామ పంచాయతీ అండ్ మధ్యాహ్నం ఒక గ్రామ పంచాయతీ, ఈ రకంగా ప్రతిరోజు ఈ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ ద్వారా మరి గ్రామ గ్రామాల్లో ప్రచారం చేయడానికి మరి వాహనాలు వెళ్తున్నాయి. కాబట్టి అందులో ముఖ్యంగా మరి సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏవైతే పథకాలు చేపడుతున్నామో ఉన్నామో అందులో ముఖ్యంగా మరి మనము ఏ రకమైన లబ్ధి ఆ గ్రామంలో పొందినారు, ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారు, దానిపైన కూడా మరి వెహికల్స్లో ఉన్నటువంటి వెహికల్ ఇన్ఛార్జ్ వాళ్ళ యొక్క వాయిస్ రికార్డ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, PM Jan Dhan Yojana కావచ్చు, స్టాండప్ కావచ్చు, తర్వాత ఆయుష్మాన్ భారత్ లాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మరి సెంట్రల్ గవర్నమెంట్ చేపడుతూ ఉంది. కాబట్టి వీటిని ఎక్కువ మోతాదులో ప్రచారం చేస్తూ రాను రాను 2047కు విశ్వంలో, ప్రపంచంలో పవర్ఫుల్ కంట్రీగా భారతదేశం ఎదగాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి గారి యొక్క ఈ కార్యక్రమం. కాబట్టి గ్రామాల్లో గౌరవ సర్పంచ్ గారు, స్థానిక ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, ఎస్హెచ్జి మహిళలందరూ కూడా, ఏపీఎంస్, ఎంపీడీఓస్ అందరూ కూడా మరి పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
Hello, నా పేరు సతీష్ యాదవ్, రామ్నగర్, ఆదిలాబాద్ డిస్టిక్. మన ప్రధానమంత్రి గారు అన్నా యోజన పథకం తీసుకురావడం వల్ల మన కరోనా కాలంలో 21-22లో ప్రజలు చాలా కష్టకాలంలో ఉన్న టైంలో ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి అన్నా యోజన కింద రేషన్ షాపులలో ఫ్రీగా బియ్యం దొరకడం వల్ల మా అట్లాంటి వాళ్ళు కూలీ నాలీ లేక, అప్పుడు ఇంట్లో స్థితిగతులు లేక బాగాలేని కాలంలో ప్రధానమంత్రి అన్న యోజన వల్ల మేము లాభ పొందాము. దానివల్ల మన ప్రధానమంత్రి గారికి చాలా కృతజ్ఞత రుణపడి ఉంటాం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.